ఇది ఫుల్ పెట్టుకోవచ్చు. నీట్గా రౌండ్ షేప్ అనేది నీట్గా రావాలి. ఇప్పుడు దీనికి ఫస్ట్ పార్ట్కి సెకండ్ పార్ట్కి తేడా కొంచెం ఎక్కువ తక్కువ కట్ చేసుకోవాలి మనం.
ఫస్ట్ పార్ట్ తక్కువ,
ఫస్ట్ పార్ట్ కొంచెం పైకి ఉంటుంది, వెనకాల పార్ట్ కొంచెం కిందికి డౌన్ చేసుకోవాలి.
కిందకు.
ఒక్క మన కొలత దానికన్నా ఒక్క హాఫ్ ఇంచు ఇంచు తేడా కిందికి చేసుకుంటే చాలు, ఎందుకంటే ముందు వెనక మనకి తెలియడానికి కోసమే. సరేనా? ఒక్క హాఫ్ ఇంచు వేసుకునేటప్పుడు మనకు ముందు పార్ట్ ఏదో వెనకాల పార్ట్ ఏదో తెలియాలన్నమాట.
హ్మ్.
తెలియడానికి కోసం కొంచెం కొంచెం లైట్గా వెడల్పు తీసేసుకొని వెనకాల పార్ట్కి కొంచెం డౌన్ చేసేసుకోవాలి. కత్తెర సరిగా పట్టుకోవడం రావట్లేదు, అలవాటు పోయింది కత్తెరలు పట్టడం. ఓకేనా?
హ్మ్.
వెనకాల పార్ట్ కొంచెం వెడల్పు తీసేసుకోవాలి, ముందు పార్ట్ కొంచెం చిన్నగా తీసేసుకోవాలి. పెట్టుకోటు కటింగ్ ఇది.
హ్మ్.
షోల్డర్ జాయింట్ చేసేసుకొని దీనికి అన్నిటికీ మలిచి కుట్టుకుంటారు. మనం మలిచి కుట్టుకోవద్దు, ముక్కేసే కుట్టుకోవాలి. దీనికి ముక్కేసే కుట్టుకోవాలి, కానీ నిదానంగా కొంచెం పట్టి అనేది ఎక్కువ పెట్టుకోవాలి. పట్టి అనేది ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఏంటంటే చిన్న పట్టి ఇక్కడ రావద్దు, కొంచెం వెడల్పు పట్టి అనేది రావాలి. అప్పుడైతే నీట్గా వస్తుంది. వెడల్పు పట్టి అనేది ఇక్కడ వచ్చిందనుకో అప్పుడు రెండు కుట్లు వస్తుంది దాని మీదనే. చిన్న పట్టి పెట్టుకున్నాం అనుకో దగ్గరికి అయిపోతుంది, అది నీట్గా కనిపించదు. మొన్న చిన్న పట్టి పెట్టినాం బాగా.